జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కేటీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు, మాజీ జెడ్పీ చైర్మన్ గండ్ర జ్యోతి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు. ఆ తరువాత Red Cross Society doctor Srinivas ఆధ్వర్యంలో డాక్టర్ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ కేటీఆర్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
ఈరోజు చాలామంది నాయకులకు కొడుకులు ఉంటారు, కానీ తండ్రి కంటే తండ్రి ఏ రకంగానైతే పోరాట పటిమతో తెలంగాణ రాష్ట్రం సాధించడంలో క్రియాశీలక పాత్ర పోషించడం, తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో కూడా కేటీఆర్ గారు అదే పద్ధతిలో పాల్గొని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు, అదేవిధంగా కీలకమైనటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇండస్ట్రీస్ మంత్రిగా తెలంగాణ రాష్ట్రం యొక్క రూపురేఖలు మార్చినటువంటి గొప్ప నాయకుడు శ్రీ కేటీఆర్ గారు. హైదరాబాద్ ఈరోజు ఒక విశ్వనగరంగా కావడానికి
సంతోషం. మరి వాళ్ళ రామారావు గారి జన్మదినాన్ని మనం ఇక్కడ జరుపుకోవడం వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఆనందోత్సవాలుగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకని అంటే మరి ప్రజల కోసము పరితపించేటువంటి నాయకులు, మనుషులు కొంతమంది ఉంటారు. అందులో ఒకరైనటువంటి వారు ఇవాళ మరి మొట్టమొదలు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ తీసుకొచ్చి తెలంగాణను పరిపాలించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి తనయుడు కూడా మరి తండ్రికి దగ్గ తనయుడుగా మరి ఇంకా ఒక స్టెప్ ముందుకు వేస్తూ మరి ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం అనేక ప్రపంచ వేదికల మీద కూడా మాట్లాడి తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ మరి ప్రగతి కోసము ఎన్నో ప్రపంచ కంపెనీలని ఇక్కడ మన తెలంగాణ తీసుకొచ్చినటువంటి నాయకుడు కేటీఆర్ గారు. మరి అదేవిధంగా IT రంగాన్ని ఒకప్పుడు బెంగళూరు, మరి అదేవిధంగా చెన్నైలో మరి IT అంటే చాలా ముందంజలో ఉంటుంది అనుకునే వాళ్ళు తెలంగాణ ముందు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కేటీఆర్ గారు మరి ఇతర